పెందుర్తి మండలంలో అంబేద్కర్ విగ్రహం వివాదం మళ్లీ చర్చనీయాంశమైంది. విగ్రహం తొలగించేందుకు రెవెన్యూ సిబ్బంది ప్రయత్నించారు. వారిపై చర్యలు తీసుకోవాలని మహిళా సంఘాల డిమాండ్ చేశారు. జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేసిన నేతలు ఆర్టీఓ శ్రీలేఖ, ఎంఆర్ఓపై కూడా ఆరోపణలు చేశారు.
అంబేద్కర్ విగ్రహం తొలగించిన వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. కోర్టు ఎటువంటి ఆర్డర్ ఇవ్వకపోయినా సరే అంబేద్కర్ విగ్రహం ధ్వంసం చేసిన వారిని కఠినంగా శిక్షించాలి. లేచి దొంగతనంగా వచ్చి కూలగొట్టడానికి ప్రయత్నించిన అందరు రెవెన్యూ
అంబేద్కర్ ఆశయాలను
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
జోహార్ జోహార్.
కొనసాగిస్తాం అంబేద్కర్ ఆశయాలను.
కొనసాగిస్తాం కొనసాగిస్తాం.
అంబేద్కర్
అంబేద్కర్ విగ్రహాన్ని ధ్వంసం చేసిన వారిపై చర్యలు తీసుకోవాలి. అంబేద్కర్ విగ్రహాన్ని ధ్వంసం చేసిన వారిపై చర్యలు తీసుకోవాలి.
చట్టపరమైన చర్యలు తీసుకోవాలి.
తీసుకోవాలి తీసుకోవాలి.
చీకట్లో ముసుగు దొంగల అంబేద్కర్ విగ్రహాన్ని తొలగించిన ముసుగు దొంగల వెంటనే అరెస్టు చేయాలి.
చేయాలి చేయాలి.
అధికారులను వెంటనే అరెస్టు చేయాలి.
చేయాలి చేయాలి.
వర్ధిల్లాలి ప్రజా సంఘం ఐక్యత.
వర్ధిల్లాలి వర్ధిల్లాలి.
వారందరిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. అంబేద్కర్ విగ్రహం ధ్వంసం చేసిన వారందరిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. ఆర్టీఓ శ్రీలేఖపై, ఎంఆర్ఓపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలి. ఆర్టీఓ శ్రీలేఖపై, ఎంఆర్ఓపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలి. జోహార్ బాబాసాహెబ్.
High court order W P number ఇరవై రెండు నాలుగు వందల డెబ్బై నాలుగు అనే కేసు కోర్టులో పెండింగ్ ఉంటుండగానే ఆ కేసులో తుది తుది తీర్పు అయిపోయిందని చెప్పి అంబేద్కర్ విగ్రహాన్ని తొలగించమన్నారని తన స్థలంలో ఈరోజు చందక శ్రీకృష్ణ అనే వ్యక్తి అవాస్తవాలతో ప్రభుత్వాధికారుల దృష్టికి తీసుకురావడం, ప్రభుత్వాధికారులు కూడా కనీసం పరిశీలించకుండానే ఆ ఆర్డీఓ శ్రీలేఖ గారు పెందుర్తి ఎంఆర్ఓ ఆఫీస్కి వచ్చి ఎంఆర్ఓ సిబ్బంది అందరిని తీసుకొని వెళ్ళి అక్కడ మొత్తం కూడా అంబేద్కర్ విగ్రహాన్ని ధ్వంసం చేయడానికి సిబ్బందికి ముసుగులేసి రాత్రి కూడా పంపించారు. ఇది చాలా అన్యాయమైనది. మేము కలెక్టర్ దృష్టికి విషయం తీసుకెళ్లాము. కోర్టులో స్పష్టంగా పెండింగ్ ఉన్నది. అది ఇప్పుడు పెట్టబడింది కాదు, ఎవరు పెట్టారో మాకు తెలియదు. అది ఏనాడో కోర్టుకు కూడా ఆయన గ్రౌండ్ రిపోర్ట్ ఇచ్చారు తహసీల్దార్ గారు. ఏమనంటే అది ఎప్పుడో ప్రభుత్వ గయాలుగా ఉన్నప్పుడు ఎవరో పెట్టారు. ఆ గయాలుగా ఉన్న స్థలాన్ని, ప్రభుత్వ స్థలాన్ని వన్ సిక్స్టీ ఫోర్ సర్వే నెంబర్ని దాని తదనంతరం ఉడాకి విఎంఆర్డీఏకి వాళ్ళకి మేము అప్పగించాము. తర్వాత విఎంఆర్డీఏ ప్లాట్లు వేసుకుందని చెప్పేసి ఆయన చెప్పారు. అంటే విఎంఆర్డీఏ ప్లాట్లు వేయక ముందు ప్రభుత్వ స్థలంగా ఉన్నప్పటికీ అది అక్కడ అంబేద్కర్ బొమ్మ ఉండడం, గవర్నమెంట్ దాన్ని గుర్తించి ఒక బోరింగ్ వేయడం, దాన్ని డెవలప్ చేయడం అనేది జరిగింది. అలాంటప్పుడు చూడకుండా అది ప్లాట్గా వేయడం తప్పు ఉడాది. అదేవిధంగా చూసుకోకుండా కొనుక్కునేది తప్పు శ్రీకృష్ణది. ఈ రెండు అట్లా ఉంటుండగానే ఆయన కోర్టుకు వెళ్ళారు తొలగించమని. మరి కోర్టు ఆర్డర్ వచ్చే వరకు వేచి చూడాలి. కానీ కోర్టు ఆర్డర్ ఎటువంటిది రాకుండానే ఆయన మొత్తం కూడా వచ్చిందని చెప్పి అవాస్తవాలు చెప్పేసి అధికారులందరూ కూడా వచ్చేసి ఆర్డీఓ గారు కూడా వచ్చి అక్కడ తొలగించడం అనేది అన్యాయమని కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళాం. ఎటువంటి ఆర్డర్ లేదని కలెక్టర్ గారు కూడా ఒప్పుకున్నారు. ఆ ఎవరైతే ఇట్లా చేశారో వాళ్ళందరి మీద చర్యలు తీసుకుంటామని మాకు హామీ ఇవ్వడం జరిగింది.
ఒక్క నిమిషం.
నా పేరు ఇందిరా అండి, ప్రగతిశీల మహిళా సంఘం సెక్రటరీని. కోర్టు ఆర్డర్ ఉన్నదని చందక కృష్ణ గారు, ఇది మాది, దీని మీద మాకు కోర్టు ఆర్డర్ ఇచ్చింది, ఈ స్థలం నాది, దాని మీద అంబేద్కర్ విగ్రహం పెట్టారు, బోరింగ్ వేయించారు అని తప్పుడు మాటలాడుతూ తప్పుడు ప్రచారాలు చేస్తున్నాడండి. ఇది గత చాలా సంవత్సరాల నుంచి అక్కడ అంబేద్కర్ విగ్రహం ఉన్నది. అది గుర్తించి ప్రభుత్వం వాళ్ళు బోరింగ్ కూడా వేశారండి. దానికి అక్కడ ఉండే ప్రజా సంఘాలుగా, దళిత సంఘాలుగా అన్ని ఎస్సీ ఎస్టీ మైనార్టీ కులాలు అందరూ అక్కడ అంబేద్కర్ నగర్లో ఉన్నామండి. అక్కడ అంబేద్కర్ విగ్రహం దగ్గర ప్రతి సంవత్సరం వర్ధంతులు, జయంతులు మేము చేసుకుంటూ ఉన్నాము. ఈ రోజు ఆ స్థలాన్ని వీళ్ళు కబ్జా చేశారు, ఈ స్థలము నాది అని తప్పుడు ప్రచారాలు చేస్తూ అతనికి కోర్టు ఆర్డర్ నాకు ఉంది, అది తొలగించమన్నారని ఆర్డీఓ గారి దగ్గరికి వెళ్ళి, ఆర్డీఓ గారు మరి కోర్టు ఆర్డర్ వచ్చిందా లేదా, కలెక్టర్ గారు కొట్టమన్నారా లేదా, అసలు ఆర్డర్ అది ఏంటి అనేది కనీసం చూసుకోకుండా ఎంఆర్ఓ గారికి దగ్గర వచ్చి సాయంత్రం ఏడు గంటలప్పుడు వచ్చి ఆర్డీఓ గారు ఆర్డర్ ఉంది అని ఎంఆర్ఓ గారు ఎంఆర్ఓ ఆఫీస్ రెవెన్యూ డిపార్ట్మెంట్ని ముసుగు దొంగల్లాగా మాస్కులు వేసుకొని అంబేద్కర్ విగ్రహాన్ని కూలదోయడానికి వచ్చారండి. ఇది ఎంత దుర్మార్గం అండి. రాజ్యాంగ నిర్మాత అయిన బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని గూండాల్లాగా, రౌడీల్లాగా ఒక ముసుగులు కట్టుకొని అంబేద్కర్ విగ్రహాన్ని దొలచడం అంటే రాజ్యాంగానికి తొట్లు పొడిచినట్టే. రాజ్యాంగ నిర్మాత మహిళా హక్కుల కోసం, మహిళా రిజర్వేషన్ కోసం బాబాసాహెబ్ అంబేద్కర్ తన ఉద్యోగాన్ని ఏమీ కాకుండా, తన పదవిని ఏమీ కాకుండా తృణప్రాయంగా వదిలిన మహా మేధావి ఆయన్ని ఏమీ కాకుండా కలెక్టర్ గారు ఆర్డర్ వచ్చిందని ఈ ఆర్డీఓ శ్రీలేఖ గారు అతి దుర్మార్గంగా ఎంఆర్ఓ గారితో అధికారులు పంపించి విగ్రహాన్ని కూలదోయడం అంటే వీళ్ళు నిజంగా అధికారుల తక్షణమే చూడకుండా కలెక్టర్ గారు ఆదేశాలు ఇచ్చారని అబద్ధాలు చెప్పి కలెక్టర్ గారి మీదే లేనిపోని ఆరోపణలు చేసి కలెక్టర్ ఆర్డర్ ఉన్నది అని ఆర్డీఓ గారు శ్రీలేఖ ఎంఆర్ఓ గారు చెప్పడం ఎంత దుర్మార్గ వైఖరి. అధికారుల చేత విగ్రహాన్ని కొట్టించడం అంటే అంతకన్నా నీచుకో ఇంకోటి ఉందా? ప్రతి దళితులకే అంబేద్కర్ గారు మా మేమే పెట్టాలి, మేమే తీయాలి అన్నట్టు తప్పుడు ప్రచారాలు చేస్తున్నారండి చాలా మంది. అంబేద్కర్ గారు బడుగు బలహీన వర్గాల కోసం, మహిళా మహిళల కోసం అతను ఏమీ కాకుండా అతను ప్రయోగం చేసిన ఆయన్ని ఏమీ కాకుండా మేమే తీయాలంటే దళితులకే ఉన్నారండి అంబేద్కర్ గారు. వెనకబడిన అందరికీ మహిళల కోసం, మహిళల పక్షపాతం అండి. మేమైతే ప్రభుత్వ భూముల్ని ఒకానొకప్పుడు అందరూ దళారులు అందరూ, దోపిడీదారులు అందరూ చిన్న ముసలివాడ సర్వేలో ఉండే భూములు చాలా ఆక్రమణకు గురవుతుంటే ఉడాకి మేము ఆంక్షన్ అయిపోతుండే, సిట్టుకి మేము ఇచ్చామండి. ఇక్కడ చాలా మంది అక్రమదారులు భూములు అప్పచెప్తున్నారు. అలాంటిది మా మీద, ప్రజా సంఘాల మీద మేము ఆక్రమించామని తప్పుడు మాట్లాడుతున్న కృష్ణచంద్ర మీద సీరియస్ చర్యలు తీసుకోవాలి. కోర్టు ఆర్డర్ లేకుండా ఆర్డర్ ఉన్నదని చెప్పిన ఆర్డీఓ గారు శ్రీలేఖ గారి మీద, ఎంఆర్ఓ గారి మీద చర్యలు తీసుకొని తక్షణమే అక్కడ ఏం జరుగుతుందని సరైన దర్యాప్తు చేయాలని కలెక్టర్ గారికి మేము విన్నవించుకున్నాము. కలెక్టర్ గారు అన్ని విన్నారు, చూశారు. తక్షణమే నేను దీని మీద దర్యాప్తు చేస్తానన్నారు. ప్రజా సంఘాలుగా మేము ప్రతి భూముల్ని ప్రభుత్వానికి మేము ఇక్కడ ఆక్రమణ గురవుతున్న తెలియజేస్తున్నాము. మా మీద తప్పుడు ఆరోపణలు చేసిన వీళ్ళందరి మీద చర్యలు తీసుకోవాలని మేము ప్రగతిశీల మహిళా సంఘంగా మేము తెలియజేసుకుంటున్నాము.
ఆర్టీఓ.